Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు మనం సాయంత్రం స్నాక్స్ కోసం ఎంతో రుచిగా టేస్టీగా వచ్చేటట్టుగా మనం carrot puff చేసుకుందామండి. చాలా బాగుంటుంది. స్టార్ట్ చేసుకుందాం మనము. ఇప్పుడు ఇవి రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం దీంతో మంచిగా తురుముకుందాము. మనకి ఈజీగా కూడా ఉంటుంది. మనకు ఇట్లా సన్నగా కట్ చేసే దానికన్నా ఇలా తురుముకుంటే బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మన కళ్ళకు కూడా చాలా మంచిది. పిల్లలకు కూడా ఇలా చేసి ఇవ్వచ్చు. మనమైనా పిల్లలమైనా అందరం ప్రతి ఒక్కరు తినొచ్చు. తినే విధంగా మంచిగా ఉంటుందండి ఇది. ఇలా సన్నగా తురుముకోవాలి. మనం ఆనియన్ కూడా సన్నగా అదిగో దీంతో తురుముకోవాలి. ఇది మనకు చాలా బెస్ట్ అన్నమాట. ఇది మనకు ఆనియన్కైనా టమాటాకైనా మనకు క్యాబేజీకైనా చాలా తొందరగా అవుతుంది. మనకి వంటింట్లో మాత్రం చాలా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఇది కొనుక్కోవాలి. ఎందుకంటే మనకు ఒక్కసారి పైసలు మనకు పడతాయి కానీ అంతేగాని మనకు ఎప్పుడు మనకు యూజ్ అయ్యేది. ఇది నేను ఒక తీసుకున్నాను అనమాట. చాలా నాకైతే యూజ్ అవుతుంది, మీకు కూడా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. కంపల్సరీ తీసుకోండి. ఇందులో వేసేసుకుందాం. మనకు ఎంత సన్నగా అంటే అంత సన్నగా తురుముకోవచ్చు దీంతో. మనకు చేతితోని అట్లా కట్ చేస్తే చేతులు నొప్పులు కూడా వస్తాయి కదా, దీంతో అయితే మనకు అలసిపోయినట్టు అనిపించదు అనమాట. ఈజీగా ఉంటుంది, మన పని కూడా తొందరగా అయినట్టు ఉంటుంది. ఎవరైనా ఇందులో కలుపుకుందాం ఇలా మంచిగా. ఈ పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకున్నాను. ఇందులో వేసుకో. ఇది ఐదారు పచ్చిమిర్చీలు ఉంటాయన్నమాట. మనం కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇది కొరియాండరు పుదీనా రెండు కలిపి వేస్తున్నాను. ఇలా మనం మంచి కలి కలుపుకుందాం ఇలా. ఇది చాట్ మసాలా బాగుంటుంది. చాట్ మసాలా వేసుకుంటే రుచి వేరే ఉంటుంది అనమాట మనకు. చాట్ మసాలాతోని మంచిగా పులుపు మంచిగా ఉంటుంది. కొంచెం మంచిగానే వేస్తున్నాను.
సైడ్కి పెట్టేసుకుందాం. మనకు సాల్ట్ మాత్రం అంత ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మనకు ఇది చాట్ మసాలా సాల్ట్గా ఉంటుంది, మనకు ఉప్పు ఉప్పు పులుపు పులుపుగా ఉంటుంది, పుల్ల పుల్లగా. కొంచెమే వేస్తాను, ఇది కొంచెం వేస్తున్నాను చాలు. కొద్దిగంత ధనియా పౌడర్ కూడా వేసుకుందాము, చాలు. ఇవన్నీ మంచిగా కలిపేసుకుందాం. ఇలా కారం గిట్లా ఏం వేయట్లేదు ఇక, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారం వేసుకోవద్దు. మనకు కావాలంటే పచ్చిమిర్చి ఎక్కువ కట్ చేసుకోవాలి కారం కావాలనుకుంటే. ఈ సైడ్కి పెట్టేసుకుందాము. మనం పిండి కూడా కలిపేసి పెట్టేసుకుందాము. ఇది మనం ఫ్రై చేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే మనం నూనెలో చేస్తాం కదా ఫ్రై, ఎందుకంటే అందులో ఇది మనకు ఫ్రై అవుతుంది కాబట్టి మనకు ఈజీగా కూడా ఉంటుంది. ఈ సైడ్కి పెట్టేసుకుందాము. ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాము రుచికి, కొంచెం వేసుకుందాము. ఇది బేకింగ్ పౌడర్ అండి, ఇందులో వేసుకుందాము. ఇది బేకింగ్ సోడా అండి, ఇందులో వేసుకున్నాను. మనం ఇప్పుడు పిండి కలుపుకుందామండి, ముద్ద వేసేసుకుందాము. మనకి రెడీ అయిందండి ముద్ద. మనం స్టార్ట్ చేసుకుందాం ఇక. ఇలా మనం మంచిగా బండ కింద బండ మీద పెట్టేసుకుందాము, మంచిగా కలుపుకుందాం ఇంకా మెత్తగా. ఇలా చేస్తే మంచిగా వస్తాయి అన్నమాట, మనకు నానవలసిన అవసరం ఉండదు. కొన్ని చిన్న కొన్ని కొన్ని ముద్దలు తీసుకుందాం మనము. సైడ్కి పెట్టేసుకుందాం.
స్టార్ట్ చేసుకుందాం. ఇక చపాతీ ఆకారం చేసుకుందాము. తర్వాత మనం కట్ చేసుకుందాం. ఎలా కట్ చేసుకుంటానో చూపిస్తాను. వీలైనంత వరకు సన్నగా చేసుకుందాము. ఇట్లా మనం బటర్ కూడా పెట్టేసుకుందాము. మామూలుగానే పెట్టుకుందాం, మరి ఎక్కువ కూడా అవసరం లేదు. ఫోల్డింగ్ కూడా ఇలా చేసుకున్నానండి. ఒకటే ఫోల్డింగ్ చేసుకున్నాను. మరి లా మరీ ఇట్లా గట్టిగా అనొద్దు, మెల్లంగా అనుకోవాలి. మనం మధ్యలో పెట్టేసుకుందాము అండి. కొంచెం మనం ఎక్కువనే పెట్టేసుకుందాం, మనకి ఇంట్లో కదా, కొంచెం ఎక్కువనే పెట్టేస్తున్నాను. ఇది ఫోల్డింగ్ చేసుకుందాం మనం. ఇలా చేసుకుందాము, మనం కట్ చేసుకుందాం మళ్ళీ. మనం ఇలా రెడీ చేసుకోవాలండి. కొంచెం పొడి పిండి వేసుకుందాము, లైట్గా అంటకుండా ఉంటుంది, లైట్గా అంతే మనకు. ఇంకోటి కూడా రెడీ చేసుకుందామండి. మన ఇంట్లో కాబట్టి మనం ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. ఇది సన్నగా తర్వాత కట్ చేసుకోవచ్చు. ఒకటి నాలుగు మూలలు వచ్చేటట్టు కూడా ఇలా చేసుకోవచ్చు.
బటర్ మళ్ళీ పెట్టేసుకుందాము. మనం లైట్గానే పెట్టేస్తున్నాను. మళ్ళీ మలుచుకుందాము ఇలాగ. మళ్ళీ మెల్లంగా అనుకుందాము, ఎక్కువ అండి స్లోగా మెల్లంగా చేసుకుందాము. మళ్ళీ ఇందులో కూడా పెట్టేసుకుందాము. నేను కర్రీ ఎక్కువనే పెట్టేసుకుంటున్నాను. ఇలా మళ్ళీ ఒత్తేసుకుంటే కట్ చేసేసుకుందాం. మళ్ళీ ఇట్లా మన సైడ్కు మంచిగా మనం ఇలా ఒత్తుకోవాలండి, ఎందుకంటే కర్రీ పడిపోకుండా ఉంటుంది అనమాట. ఇట్లా ఫ్రెష్ చేస్తే. ఇది కూడా తీసేసుకుందాము. అన్నీ అలాగే చేసుకుందాం. ఇక మనము ఇవన్నీ అలాగే చేసుకొని చేస్తానండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు బాండీ పెట్టేసుకుందాము. కొంచెం తడిగా ఉంది, తడిగోని ఆయిల్ వేసుకుందాము. చాలు. ఇది రెడీ చేసుకున్నానండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుందాము. ఫ్రై చేసుకుంటే మంచిగా మన కర్రీ కూడా పోదు. సిమ్లోనే పెట్టేసుకుందాం. మంచిగా నూనె కాగింది కదా, చిన్నగా చేసుకుందాము. మనకు లోపల కర్రీ కూడా మంచిగా ఉడుకుతుంది అనమాట. మరి వేసుకుందాము. ఇలా మనం ఇందులో పెట్టేసుకుందాము ఇందులో పెట్టేసుకుందాము. బాగా వచ్చింది. ఇంకొకటి కూడా అలాగే వేసుకుందాము. ఈ పక్కలో మంచిగా ఇలా ఒత్తేసుకొని సాయంత్రం స్నాక్ రెడీ అయిపోయిందండి. క్యారెట్ పఫ్ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. మనము ఇంట్లో చేసుకుంటే హెల్దీగా కూడా ఉంటుంది. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.